Hi hello, welcome to GRTV. విజయవాడలో డయేరియా వస్తే చుట్టూ ఉన్న ఎన్నో షాపులు మూసేస్తారు, కానీ మద్యం షాపులు మాత్రం మూయటం లేదని విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు.
మొన్న మొన్న విజయవాడ నగరంలో డయేరియా వస్తే ఆ డయేరియా ప్రాంతంలోన అన్ని షాపులు మూసినారు, లిక్కర్ షాపులు మూయలేదు. అంటే ప్రజల ప్రాణాల కన్నా మీ సంపాదనే మీకు ముఖ్యము. మీ సంపాదన కోసం మీరు ఏదైనా చేసేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి లిక్కర్ షాపులు, ఇలాంటి కల్తీ లిక్కర్లు ప్రతి షాపుల్లోనా వెళ్తున్నాయి. ప్రతి లిక్కరు ఏదైతే అమ్ముతున్నారో బార్ షాపులు కానీ లేకపోతే ఈ లిక్కర్ ఎక్కడైతే అమ్ముతారో ప్రతి చోట రాష్ట్ర వ్యాప్తంగా ఈ కల్తీ లిక్కర్ అన్నది వెళ్ళిపోయింది. దయచేసి ప్రజలు గమనించండి. ఎందుకంటే ఈ టీడీపీ నాయకులు ఒక దగ్గర దొరికినప్పుడు వెంటనే వెళ్ళి అక్కడ ఎక్కడెక్కడైతే మనకి మద్యం షాపులు ఉన్నాయో ఆ మద్యం షాపుల్లో కానీ లేకపోతే అట్లున్న ఫ్రాంచైజీస్లో కానీ ప్రతి దగ్గర ప్రతి నియోజకవర్గంలోన తనిఖీలు అనేవి జరగాల. కానీ ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ తనిఖీలు అనేవి జరగట్లా. ఇది మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలే అప్రమత్తంగా ఉండాలా. ఇంతమందిని ఉసురు పెట్టి ఈరోజు కల్తీ మద్యంతో ఇంతమంది మహిళలు తాలిబొట్లు తంచడానికి కూడా మీరు తయారైపోయినారు అని అంటే అసలు మీ ప్రభుత్వ పరిపాలన ఏంటి, మీ విధానాలు ఏంటి? chandrababu naidu గారు మాత్రం ఈ కల్తీ మద్యం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన బయటికి రావాలి, సమాధానం చెప్పాలి. దీని మీద ఏమీ జరగట్లేదు, ఏమీ జరగలేదు, ఇది వైఎస్ఆర్సీపీ కోవట్లు అని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేయటానికి చూస్తే మాత్రం ప్రజలు చూస్తూ ఊరుకోరు. వీళ్ళకి తగిన సమాధానం అన్నది త్వరలోనే ప్రజలు తెలియచేస్తారు. ఎవరైతే ఈ మద్యం సేవిస్తున్నారో వాళ్ళకి మాత్రం ఒక మాట చెప్పగలం, దయచేసి మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకో 3 ఏళ్ళు మద్యం తాగపోతే పెద్ద ఇబ్బంది ఏం లేదు, కానీ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ప్రాణాలు తీసే రాక్షసుల మధ్యలో మనం ఉన్నాము. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లల భవిష్యత్తు కానీ, మీ కుటుంబాలు కానీ, మీ పిల్లల భవిష్యత్తు కానీ ప్రతి ఒక్కటి మీ చేతుల్లో ఉంది. కాబట్టి యథేచ్ఛగా వీళ్ళు వేల కోట్ల సంపాదన కోసం మాత్రమే వీళ్ళు చూస్తున్నారు. వీళ్ళు సంపాదన తప్పితే వీళ్ళకి ఇంకొకటి పట్టేలా లేదు.
రాష్ట్ర ప్రభుత్వాన్ని సర్వనాశనం చేయడానికి మాత్రమే ఈ కూటమి నాయకులు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ పూనుకుందని తెలియజేస్తున్నాను. ప్రశ్నిస్తాను అన్న నాయకుడు, పూనకం వచ్చినట్టు ఊగిపోయే నాయకుడు ఈరోజు బయటికి రాడు, ఏమీ మాట్లాడు. మద్యం గురించి ఎలక్షన్స్ ముందు ఎన్నిసార్లు cheap liquor cheap liquor cheap liquor అని మాట్లాడినా ఆ ఉప ముఖ్యమంత్రి కూడా ఈరోజు బయటికి రాడు. ఈరోజు వెనకమాల కాసులు ఏరుకుంటున్న లోకేష్ కూడా బయటికి రాడు. ఎవరు బయటికి రారు. మన కష్టాలు ఎవరికి పట్టేది లేదు కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండాల్సిందిగా తెలియచేసుకుంటున్నాము.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.